ఫ్రెండ్స్, రాష్ట్రంలో మళ్ళీ ఎన్నికలు తీవ్ర సంతోషంలో ఎక్స్ సీఎం. ఈ విషయాలను తెలియాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, స్థానిక సంస్థల ఎన్నికలకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే ఈ మేరకు జస్టిస్ మాధవీదేవి బెంచ్ తీర్పును ప్రకటించింది. అయితే మూడు నెలల్లో అంటే సెప్టెంబర్ ముప్పైలోగా ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటో తేదీన సర్పంచుల పదవీకాలం ముగిసింది. అయితే ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలు సకాలంలో నిర్వహించాలంటూ హైకోర్టులో ఆరు పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ పిటిషన్ల పైన హైకోర్టు విచారణ జరిపింది. బీసీ రిజర్వేషన్ల వల్ల ఎన్నికల నిర్వహణ ఆలస్యమైందని, పంచాయతీ ఎన్నికలు నిర్వహించడానికి నెల రోజులు గడువు కావాలని అదనపు అడ్వకేట్ జనరల్ హైకోర్టును సూచించారు. అయితే ప్రభుత్వం నిర్ణయం వెలువరించిన తర్వాత ఎన్నికలు నిర్వహించడానికి అరవై రోజులు సమయం కావాలని రాష్ట్ర ఎన్నికల సంఘం తరపు న్యాయవాది హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. అయితే ఈ పిటిషన్లపై ఈ నెల ఇరవై మూడవ తేదీనే వాదనలు ముగిశాయి. తీర్పును హైకోర్టు రిజర్వ్ చేసింది. తాజాగా జస్టిస్ మాధవీదేవి బెంచ్ స్థానిక సంస్థల ఎన్నికలను సెప్టెంబర్ ముప్పై తేదీలోగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశిస్తూ తీర్పును వెలువరించింది. ఇదంతా కూడా తెలంగాణలో జరగబోతుంది. Thank for watching friends.